ఆటో నగర్లోని గోశాల ఎంత బాగుందో చూడండి. చాలా ఆవులు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, గోమాతలు పిల్ల పాపలతోటి. ఆటోనగర్లో ఇంత పెద్ద గోశాల ఉందని నాకు తెలియదు. తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చాము. ఇక్కడ ఎద్దులు చాలా బాగున్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయండి. వీళ్ళ యొక్క పోషణ చాలా బాగుంది. ఈ పోషణార్థం లక్షల్లో ఖర్చు పెడుతుంటారట. చాలామంది ఇక్కడికి వచ్చి డొనేట్ చేస్తూ ఉంటారట. ఇక్కడికి రావడమే ఎంతో పుణ్యం. మనకు మన పైన ఎవరైనా నరదోష అలాంటివి చెడు ప్రయోగాలు ఏవైనా ఉన్నా సరే ఈ నేలలో ఒక్కసారి వచ్చినప్పటికీ వచ్చినంతనే వెంటనే అవన్నీ తొలగిపోతాయి. ఒక్కసారి దాని వెనకాల తోకని పట్టుకొని నిమిరితే మనకి ఎంత చెడు ఎవరు చేసినా కూడా ఒక్క నిమిషంలోనే వెళ్ళిపోతాయి. చాలా బాగుందండి ఇక్కడ గోశాల మాత్రం చాలా సూపర్గా ఉంది. ఆటో నగరు వీళ్ళ యొక్క సంరక్షణ చాలా బాగుంది. నందీశ్వరుడు. తప్పకుండా దర్శించుకోండి. ఆయురారోగ్యాలతో ఉండండి, అష్టైశ్వర్యాలతో ఉండండి. మనం సిరి సంపదలతో ఉండాలన్నా ఒకేసారి కోటి దేవుళ్ళని మనం దర్శించుకున్నంత విలువ ఇక్కడికి వస్తే. ఇవి నడిచిన నేలపై మనం నడవడం అంటే సకల దేవతలు ఉన్న ప్రాంగణంలోకి వచ్చినంతగా. Thank you, thank you so much. అందరు తప్పకుండా రావాలి. పచ్చడి గడ్డి వేస్తున్నారు. వీళ్ళ పోషణ బాగుందండి, చాలా బాగా సంరక్షిస్తున్నారు.